అది Hi, welcome to Mahesh Techno channel. So ఈరోజు ఏంటంటే తెలుగులోని విభక్తులు ప్రత్యయాలు. మనకి 8 విభక్తులు ఉన్నాయి. ప్రథమ విభక్తి అని, ద్వితీయ విభక్తి అని, తృతీయ విభక్తి అని, చతుర్థ విభక్తి అని, పంచమ విభక్తి అని, షష్ఠ విభక్తి అని, సప్తమి విభక్తి అని, సంబోధన ప్రథమ విభక్తి అని, ఇలా మనకి 8 విభక్తులు ఉన్నాయి. ఈ విభక్తుల యొక్క ప్రత్యయాలు కూడా ఉన్నాయి ఇక్కడ మనకి. చూడండి ఒకసారి. డుమువులని, డుమువులు. సో మీకు ఉదాహరణలు తెలిస్తే కామెంట్ చేయండి. ఆ ఉదాహరణలకు నేను ఏ విభక్తి కూడా ఆన్సర్ చేస్తాను. ఈ యొక్క విభక్తులకు ఉదాహరణ తెలిస్తే కామెంట్ చేయండి. ఆ విభక్తులు ఏంటో నేను ఆన్సర్ చేస్తాను.
Hi, welcome to Mahesh Techno channel. So నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ఈరోజు తెలుగులోని గ్రామర్ పార్ట్ విభక్తులు ప్రత్యయాలు. సో ఇవి ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఉపయోగపడతాయి మనకి, విభక్తులు మరియు ప్రత్యయాలు. సో విభక్తి అంటే ఏంటంటే రెండు పదాల మధ్య సంబంధాలను తెలియజేసే వాటిని విభక్తులు అంటారు. అంటే రెండు వర్డ్స్ మధ్య, రెండు పదాల మధ్య సంబంధాలను తెలియజేసే వాటిని విభక్తులు అని అంటారు కదా. సో అదే ప్రత్యయాలు అంటే ఆ యొక్క విభక్తులను తెలియజేసే వాటిని ప్రత్యయాలని అంటారు. సో ముందుగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe my channel. So ఇక్కడ చూడండి, వీటికి అర్థాలు కూడా నేను చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో విభక్తి మరియు ప్రత్యయాలు. ఫస్ట్ వన్ ఏంటంటే ప్రథమా విభక్తి. ప్రథమా విభక్తి యొక్క ప్రత్యయాలు ఏంటంటివి అంటే డు, ము, ఉ, లు, డుమువులు. ఓకేనా? ప్రథమా విభక్తి యొక్క ప్రత్యయాలు డుమువులు. నెక్స్ట్ వన్ ద్వితీయ విభక్తి. ద్వితీయ విభక్తి దీనికి యొక్క ప్రత్యయాలు నిన్, నున్, లన్, కూర్చి, గురించి. ఓకేనా? ద్వితీయ విభక్తి యొక్క ప్రత్యయాలు నిన్, నున్, లన్, గూర్చి, గురించి. నెక్స్ట్ వన్ తృతీయ విభక్తి. తృతీయ విభక్తి యొక్క ప్రత్యయాలు చేతన్ చేన్, తోడన్ తోన్. తృతీయ విభక్తి ప్రత్యయాలు చేతన్ చేన్, తోడన్ తోన్. నెక్స్ట్ వన్ చతుర్థి విభక్తి యొక్క ప్రత్యయాలు కొరకున్, కై. నెక్స్ట్ పంచమ విభక్తి యొక్క ప్రత్యయాలు వలనన్, కంటేన్, పట్టి. నెక్స్ట్ షష్ఠీ విభక్తి యొక్క ప్రత్యయాలు కిన్, కున్, యొక్క, లోన్, లోపలన్. నెక్స్ట్ సప్తమి విభక్తి యొక్క ప్రత్యయాలు అందున్, నన్ను. నెక్స్ట్ సంబోధన ప్రథమ విభక్తి యొక్క ప్రత్యయాలు ఓ, ఓయి, ఓరి, ఓసి. సో ఇవి మనకి విభక్తులు ప్రత్యయాలు చాలా ఇంపార్టెంట్ అండి. ఏ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా చాలా ఉపయోగపడతాయి ఇవి. సో మనకి 8 విభక్తులు ఉంటాయి. ప్రథమ విభక్తి, ద్వితీయ విభక్తి, తృతీయ విభక్తి, చతుర్థి విభక్తి, పంచమి విభక్తి, షష్ఠి విభక్తి, సప్తమి విభక్తి, సంబోధన ప్రథమ విభక్తి. ఇలా మనకి 8 విభక్తులు ఉంటాయి మనకి.
సో వాటి ప్రత్యయాలు అంటే, విభక్తి అంటే రెండు పదాల మధ్య సంబంధాలను తెలియజేసే వాటినే విభక్తులు అని అంటారు. అదే ప్రత్యయాలు అంటే ఆ యొక్క విభక్తులను తెలియజేసే వాటిని ప్రత్యయాలు అని. గొప్పగా చెప్పుకునే స్థాయిలో ఉంది అంటే ఏంటి బ్రదర్? అర్థం కావట్లేదు. సత్య, హాయ్ బ్రదర్, welcome. గొప్పగా చెప్పుకునే స్థాయిలో ఉంది అంటే ఏంటి బ్రదర్? సంబోధన ప్రథమా విభక్తి. సో ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి మనకి ఇక్కడ. వాక్యములో విభక్తి ప్రత్యయములు, వాక్యములో విభక్తి ప్రత్యయములు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఈ యొక్క 8 విభక్తులకి 8 ఉదాహరణలు ఉన్నాయి ఇక్కడ చూద్దాం. ఫస్ట్ వన్, ఆదిత్య మంచి బాలుడు. ఆదిత్య మంచి బాలుడు. ఇక్కడ చూడండి, ఆదిత్య మంచి బాలుడులో లాస్ట్ do మనకి ప్రత్యయాలు, ఓకేనా? సో చూడండి, ఆ డూ తీసేసి మనం వర్డ్ ఆ సెంటెన్స్ మనం చదివితే ఆదిత్య మంచి బాలు, ఆదిత్య మంచి బాలు అనేది మనకు అర్థరహితంగా ఉంటుంది, అర్థవంతంగా ఉండదు కదా. సో కాబట్టి ఆ డూ ఉంటేనే మనకు అర్థవంతంగా ఉంటుంది. కాబట్టి ఆ డూ అనేది మనకి ఏ ప్రత్యయం అంటే డుమువులు, దాని యొక్క విభక్తి ప్రథమ విభక్తి. సో కాబట్టి ఆదిత్య మంచి బాలుడు, ఆ డూ లేకపోతే అర్థరహితంగా ఉంటుంది. సో కాబట్టి రెండు పదాల మధ్య సంబంధాన్ని తెలియజేస్తుంది ఏ యొక్క ప్రత్యయమైనా కూడా, ఏ యొక్క విభక్తి అయినా కూడా. అదే ఆ డూ లేకపోతే ఆ యొక్క వాక్యంకి అర్థం ఉండదు. ఆదిత్య మంచి బాలుడు కాబట్టి అందులో డూ ప్రత్యయాలు డుమువులు, దాని యొక్క విభక్తి ఫస్ట్ వన్ ప్రథమ విభక్తి. ఎగ్జాంపుల్. సత్య బ్రదర్, మీరు చెప్పారు ఏదో కానీ నాకు అర్థం కావట్లేదు. గొప్పగా చెప్పుకునే స్థాయిలో ఉంది అంటే ఏంటి బ్రదర్? నెక్స్ట్ సెకండ్ వన్, వాణి పూజ కొరకై పూలు తెచ్చింది. వాణి పూజ కొరకై
వాణి పూజ కొరకై పూలు తెచ్చింది.
పూజ కొరకు పూలు తెచ్చింది.
వాణి కొరకై
వాణి పూజ కొరకు పూలు తెచ్చింది. సో కొరకు, సో ఈ కొరకు అనే వర్డ్ మనం ఈ యొక్క వర్డ్ని పలకకుండా ఆ యొక్క వాక్యం చదివితే అర్థరహితంగా ఉంటుంది. వాణి పూజ పూలు తెచ్చింది, ఆ వర్డ్ ఎలా ఉంటుంది?
ఆ యొక్క వాక్యం
అర్థరహితంగా ఉంటుంది. అదే వాణి పూజ కొరకు పూలు తెచ్చింది అంటే అర్థవంతంగా ఉంటుంది ఆ యొక్క వర్డ్ అన్నది, ఆ యొక్క సెంటెన్స్ అన్నది.
అంటే
సో ఈ యొక్క ఇక్కడ వాణి పూజ వాణి పూలు మధ్యలో కొరకు అనేది లేకపోతే అది అర్థరహితంగా ఉంటుంది. సో కాబట్టి వాణి పూజ కొరకు పూలు తెచ్చింది.
సో ఈ కొరకు అనేది ఏ యొక్క ప్రత్యయం, ఏ యొక్క విభక్తి కిందికి వస్తుందంటే చూడండి ఇక్కడ మనకి కొరకున్ కై, కొరకున్ కై చతుర్థ విభక్తి, కొరకున్ కై చతుర్థ విభక్తి, ఆ విభక్తిని తెలియజేస్తుంది. Hi, welcome to Mahesh Techno channel. So ఈరోజు తెలుగు గ్రామర్ పార్ట్, ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా ఈ యొక్క గ్రామర్ చాలా ఉపయోగపడుద్ది, విభక్తులు ప్రత్యయాలు అనేటివి. సో ఇక్కడ మనకి ఈ యొక్క విభక్తులు 8 ఉంటాయి, వాటి ప్రత్యయాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఫస్ట్ వన్ ప్రథమ విభక్తి డుమువులు, సెకండ్ వన్ ద్వితీయ విభక్తి నిన్ నున్ లన్ కూర్చి గురించి, నెక్స్ట్ వన్ తృతీయ విభక్తి చేతన్ చేన్ తోడన్ తోన్, నెక్స్ట్ చతుర్థ విభక్తి కొరకున్ కై, పంచమి విభక్తి వలనన్ కంటెన్ పట్టి, నెక్స్ట్ షష్ఠి విభక్తి కిన్ కున్ యొక్క లోన్ లోపలన్, నెక్స్ట్ సప్తమి విభక్తి అందున్ నన్ను, నెక్స్ట్ సంబోధన ప్రథమ విభక్తి ఓ ఓయి ఓరి ఓసి. ఓకేనా? ఇవి మనకి 8 విభక్తులు ఉంటాయి, వారి ప్రత్యయాలు ఉంటాయి. ఫస్ట్ వన్ విభక్తి అంటే ఏంటంటే రెండు పదాల మధ్య కానీ రెండు పద్యాల మధ్య కానీ సంబంధాన్ని తెలియజేసే వాటిని విభక్తులు అని అంటారు. రెండు పదాల మధ్య సంబంధాలు తెలియజేసే వాటిని విభక్తులు అంటారు. ప్రత్యయాలు అంటే ఈ యొక్క విభక్తులను తెలియజేసే వాటిని ప్రత్యయాలు అంటారు. అంటే డుమువులు, ఇప్పుడు ఏ యొక్క విభక్తి ప్రథమ విభక్తి, అలాగా ఈ యొక్క విభక్తులు తెలియజేసే వాటిని ప్రత్యయాలని అంటారు. సో కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి మనకి ఇక్కడ. అవి ఏంటంటే వాక్యంలో విభక్తి ప్రత్యయములు. ఫస్ట్ వన్ చూద్దాం. ఆదిత్య మంచి బాలుడు. ఇందులో డు అన్నది బాలుడు, ఆ యొక్క డు అనే యొక్క లెటర్ లేకపోతే ఆ యొక్క వాక్యానికి అర్థం ఉండదు. సో కాబట్టి అక్కడ మనకి డు లేకపోతే ఆదిత్య మంచి బాలు అంతే, అర్థరహితంగా ఉంటుంది. సో do అనేది ఏ యొక్క ప్రత్యయము, ఏ విభక్తి యొక్క ప్రత్యయము? ప్రథమ విభక్తి యొక్క ప్రత్యయము డుమువులు అనేటివి. సో ఇక్కడ మనకి ఏ యొక్క విభక్తి వస్తుంది? ప్రథమ విభక్తి వస్తుంది. నెక్స్ట్ వన్, వాణి పూజ కొరకు పూలు తెచ్చింది. సో ఇక్కడ మనకి కొరకు అనేది మనకి ఆ ఒక వర్డ్ని తీసేసి మనం చదివితే వాణి పూజ పూలు తెచ్చింది, ఈ యొక్క వాక్యము అర్థరహితంగా ఉంటుంది. అదే కొరకు అనేది ఉంటే ఈ రెండు పదాలకి అర్థాన్ని వచ్చేలా చేస్తుంది. అంటే వాణి పూజ కొరకు పూలు తెచ్చింది. ఓకేనా? సో కాబట్టి ఈ కొరకు అనేది ఏ యొక్క ప్రత్యేక విభక్తి ఇది? కొరకున్ కై, చతుర్థి విభక్తి, కొరకున్ కై. నెక్స్ట్ వన్, ఆయనను ఒప్పించలేకపోయాను. ఆయన ను అనేది లేకపోతే ఆయన ఒప్పించలేకపోయాను అనేది వర్డ్, ఆ యొక్క వాక్యము అర్థరహితంగా ఉంటుంది. సో కాబట్టి ను అన్నది ఎక్కడ వస్తుంది మనకి? నిన్ నున్ లన్ కూర్చి గురించి, ద్వితీయ విభక్తి. ఆయనను ఒప్పించలేకపోయినది ద్వితీయ విభక్తి కిందకి వస్తుంది. గొప్పవారితో మాట్లాడాలనుకున్నాను, ఆ తో అనే యొక్క లెటర్ లేకపోతే గొప్పవారి మాట్లాడాలనుకున్నాను అర్థరహితంగా ఉంది. అదే తో ఉంటే గొప్పవారితో మాట్లాడాలనుకున్నాను. సో తో అనేది ఎక్కడ ఉంటుంది మనకి? సో చేతన్ చేన్ తోడన్ తోన్ మనకి తృతీయ విభక్తి. ఓకేనా? అది తృతీయ విభక్తిని తెలియజేస్తుంది. నెక్స్ట్ వన్, కరోనా వలన అనారోగ్య పాలవుతున్నారు. కరోనా వలన అనారోగ్య పాలవుతున్నారు. సో ఇక్కడ వలన అనే ఒక లెటర్ని తీసేసి మనం చదివితే కరోనా అనారోగ్యం పాలవుతున్నారు, ఇది అర్థరహితంగా ఉంటుంది. ఆ వలన అనేది ఎక్కడ ఏ ప్రత్యయంలో ఉంది, ఏ యొక్క విభక్తి అది? సో అది పంచమి విభక్తి. వలన కంటెంట్ పట్టి, కరోనా వలన అనారోగ్యం పాలవుతున్నారు అనేది పంచమి విభక్తి కిందకి వస్తుంది. నెక్స్ట్ వన్, గురువుల యొక్క ప్రభావం కలాంపై ఉన్నది. సో ఇక్కడ యొక్క అనేది ఏ యొక్క విభక్తి కిందకి వస్తుందంటే కిన్ కున్ యొక్క లోన్ లోపలన్, షష్ఠి విభక్తి. సో గురువుల యొక్క ప్రభావం కలాంపై ఉన్నదంటే షష్ఠి విభక్తి కిందకి వస్తుంది. చెరువుల యందు తామరలు ఉంటాయి. సో ఆ యొక్క యందు అనేది లేకపోతే ఆ యొక్క వాక్యం ఎలా ఉంటుందంటే చెరువుల తామరలు ఉంటాయి, అసలు అది అర్థరహితంగా ఉంటుంది. అదే యందు ఉంటే చెరువుల యందు తామరలు ఉంటాయి. సో అది రెండు యొక్క పదాల మధ్య సంబంధాన్ని తెలియజేస్తుంది. సో కాబట్టి ఈ యొక్క ఎందు అనేది ఎక్కడ వస్తుంది మనకి, ఏ యొక్క విభక్తి కిందకి?
అందున్ నన్ను సప్తమి విభక్తి. ఇది సప్తమి విభక్తి కిందకి వస్తుంది. నెక్స్ట్ లాస్ట్ వన్, ఓ బాలలారా కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి. ఓ అన్నది మనకి సంబోధన ప్రథమ విభక్తి మనకి. సో ఈ వాక్యం చెప్పింది ఎవరంటే అబ్దుల్ కలాం గారు. ఓ బాలలారా కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అని చెప్పింది అబ్దుల్ కలాం. సో మంచి మాట ఏంటంటే ఈరోజు ధనం వాడే కొద్దీ వాడుతుంటే తరిగిపోతూ ఉంటుంది. అదే విద్యా విజ్ఞానం అయితే వాడే కొలది వృద్ధి చెందుతూనే ఉంటుంది. సో ధనం వాడుతుంటే తరిగిపోతుంది, విద్యా విజ్ఞానం వాడే కొలది వృద్ధి చెందుతుంది. ధనం వాడుతుంటే తరిగిపోతుంది, విద్యా విజ్ఞానం వాడే కొలది వృద్ధి చెందుతుంది. సో మనం డబ్బులు అనేది ఎంత ఖర్చు చేస్తుంటే అంత తరిగిపోతూనే ఉంటుంది. అదే ఒక విద్యా విజ్ఞానం అనేటివి మనం ఎంతమందికి చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా మనకి ఇంకా వృద్ధి చెందుతుందే తప్ప మనకి ఎక్కడ కూడా తరిగిపోదు. సో అదే ఒక మంచి మాట. ధనం అనేది తరిగిపోతుందేమో కానీ విద్య అనేది మనిషిని చెప్పే కొద్దీ ఇంకా వృద్ధి చెందేలాగా చేస్తుంది. సో కాబట్టి విద్యని ఎవరు కూడా దొంగలించలేరు, విజ్ఞానం కానీ విద్యను కానీ. అదే యొక్క ధనాన్ని అయితే దొంగలించగలరు.